చిలకలాంటి మోకాము చిన్నముచ్చుకున్నామ్మా,
హంసలాంటి మోకాము వాలిపుచ్చుకున్నవమ్మా.
వాలిపోయి ఉన్నదమ్మా.
అవతలాంటి మోకాము అలిపుచ్చుకున్నామ్మా.
ఎన్నడు నేను ఇంటికి వచ్చిన ముసి ముసి నవ్వుకుంటా ముత్యాల నీ నోటి రతనాల మాట మాట్లాడుకుంటా లేని పరుగులతోటి హంస నడకలతోటి నా దగ్గరికి వచ్చేదా నువ్వు. నీకు ఏ బాధ వచ్చేను, ఏమి కష్టం వచ్చినది?
ఏం బాధ వచ్చాను, ఏం కష్టం వచ్చినది,
ఏ బాధ వచ్చేను, ఏమి కష్టం వచ్చినది?
ఏం బాధ వచ్చాను, ఏం కష్టం వచ్చినది,
నీకొచ్చిన బాధనే ఓ బామా, నీకొచ్చిన బాధలు బామ నాకు చెప్పవమ్మా.
బాధలు చెప్పలేవా?
నీకు వచ్చిన బాధలు భావనకు చెప్పమ్మ,
నీకొచ్చిన బాధలు బామ నాకు చెప్పవమ్మా.
నీకు వచ్చిన బాధలు భావనకు చెప్పమ్మ.
భర్త అన్న మాటలు భార్య శవున పెట్టినదా?
భర్తన్న మాటలు భార్య చౌనా పెట్టినారా,
ఏమిటయ్యా ఓ నాదా పుణ్యవాతి పురుషుడా,
ఏమయ్యా నాదా పుణ్యవాది పురుషుడా,
పుణ్యవాతి పురుషుడా నా పూసల్లా దారామా,
పుణ్యవాది పురుషుడా పూసల్లా దారామా.
నాదా సుమంత మహారాజా, నాలోన బాధ నీకు చెప్పు అన్నవు నాదో, నాలోన బాధ నీకు చెప్పకుంటే ఇంకా నాకెవలున్నారు నాదో. చిన్ననాడు తల్లి దూరమైంది, తండ్రి దూరమైండు నాదా, అన్న ఎల్లలోలే మనము కలిసిమెలిసి ఉన్నాము నాదతో వంట మనం పోతే వాళ్ళు మొగలనలేదు, అన్న ఎల్లలు అన్నారయ్యా. భర్తను చూసిన తల్లికి ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చనే అమ్మా. నాదా ఓ నాద ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాదా ఓ నాదా, నీతో ఏమని చెప్పుకుందు ఓ నాదో,
నేను ఏమని చెప్పుకుంటూ ఓనాడు,
నేనేడబోదు నాదా ఓ నాదా,
నాదా ఓనాదా,
నాదా.
బామా సుభద్రదేవి.
ఇవల్ల మన ఇంటికి వచ్చిన సంగమయ్య ఏము కోరిండు? నేను అన్నం తినన్నంటే గీ కూరగాయల భోజనం తోటి అన్నం తినలేను, నేను అన్నం తినాల మీ ఇంట్లో చేయగడిగన్నంటే నాకున్న కుష్టి రోగం పోవన్నంటే సత్యవంతుడు తలపండు కొట్టి తిన్న నా రోగం పోద్దని పెద్దలు చెప్పిండ్రు. ఇళ్ళ ఏడు రాజ్యాలు తిరిగిన ఎక్కడా సత్యవంతుడు అనంగ వినలేదు. ఆగో సుమంతపురి పట్టణము లోపల నీ భర్త సుమంత మహారాజు సత్యవంతుడు అనంగ విన్నా నీ భర్తను ఆగో నడింట్లో కూసుండబెట్టి నీ ఏడెళ్ళ నీ బిడ్డ శివజ్యోతి వడ్లొల్ల ఇంటికి పోయి కోత రంప తీసుకువచ్చి నడి పాపట్ల రంప పెట్టి ఒక చెట్టును కోసినట్టు మొట్టును కోసినట్టు నాదా నాదా తలపండు కోసినాదా ఓ నాదో,
పండు వజ్రాదా ఓనాదా,
శాఖపాకాలు వేసి ఓ నాదా,
ఈ శాఖ బాగాలు చేసి ఓనాదా,
నాదా కూరండి పెట్టు అనే సంగమయ్యా,
యా కూరంటి పెట్టు అనే సంగమయ్యా,
నాదా నీ ప్రాణం ఎట్లా తిత్తు ఓ నాదా,
అయ్యో నీ ప్రాణం ఎట్లా తిత్తు ఓనాదా?
నువ్వు లేని నా బతుకు అడవికి కాసిన వెన్నెలైతది నాదా. నాకెంత తెలిసిన నేనాడదాన్ని, అంగట్ల సరుకు తెలవది, ఐదు ఇచ్చేది తెలవది, పది ఇచ్చేది తెలవదయ్యా. నాదా నీ ప్రాణం ఎట్లా తీస్తువో నాదా,
బామా
అయ్యా నీ ప్రాణం ఎట్లా తిత్తు ఓనాదా?
అందుకని బాధపడతా ఉన్న నాదా.
అయ్యా అందుకని బాధపడతా ఉన్నదా?
ఇక బామరాయే బామా సుభద్రాదేవి, ఎంత మాట బామా నువ్వు వలికినావు.
బావరావే బావా సుభద్రాదేవి, ఎంత మాట బావా నువ్వు పలికినావు.
జంగమయ్య మూడు కోరికలు కోరుకున్నాడు. మూడు కోరికల లోపల మొదటి కోరిక లోపల నీ ప్రాణం అడిగిండు నాదా. ఎట్ల నీ ప్రాణం తీయాలనా నీ నేను బాధపడుతున్నాను బాధపడుతున్నానన్న మాట నువ్వు వలికినవా బామా. ఇక అన్న మాట
బామా
అన్నమాట మనము తప్పరాదే బావా.
మనము తప్పరాదే బామా, అన్న మాట తప్పరాదు, అబద్ధం ఆడరాదు, ముందేసిన పాదాన్ని వెనకకు పెట్టరాదు, వెనకకేసిన పాదాన్ని ముందడికి పెట్టరాదు.
శివ శివ
ఎన్నేళ్ళు బతికినా ఏరు తప్పది, నూరేళ్ళు బతికినా సావు తప్పది. భూమి మీదకి వచ్చిన మానవుడు ఎప్పటికైనా అక్కడి వాడే గాని ఇక్కడి వాడు ఎవడు కాదు. గురికి లోపల ఆయుష్ పోసుకొని గుంజకు కట్టేసుకున్న తందుకు ఎవరం రాలేదమ్మా. పరోపకారం ఇదం శరీరం అన్నారు. పరుల కొరకు నా మాంసం అక్కరకస్తున్నదంటే నా అంతటి ధన్యుడెవడు లేడు దేవి. ఇక నాది ప్రాణమైనా
నా
నాది ప్రాణమైనా నువ్వు దేవి ఎంత మాట నేను నీకు చెప్పబోతున్నా.
నువ్వు దేవి, ఒక్క మాట నేను నీకు చెబుతున్నా. మనం ప్రేమతోటి పెళ్లి చేసుకొని ఆరు ఏడు పదమూడేళ్ళ పొద్దవుతున్నది.
నాదా
ఇన్ని రోజుల బట్టి ఒక్కనాడు మనకు చౌడం లేదు, ఒక్కనాడు మనకు లొల్లి లేదు. ఇక చిన్ననాడే
ఎక్కలేదు
చిన్ననాడే బావా ఇక చిలకనాది జంట పడుతున్నాడు మనది, ఇక బాయిరాల జంట ఇక అలనాడే బావా, ఇక
బామా చిలకలాది జంట పడుతున్నాడు మనది, పాయిరాల జంట అలా నాడే బాబు అందమైన జంట.
జంట
అందమైన జంట నాడు బావా, ఇంపుగల్లా జంట జంటవాసి నేను ఇక నేను పోతే బావా,
చిన్ననాడు బామా ఇంపు గల్లా జంట, జంటవాసి నేను నేను పోతనే బామా. ఒక్కగాను ఒక్క బి
ఒక్క
ఒక్కగాను ఒకటి
ఒక్క బిడ్డ మనకు
బామా
ఇక ఒక బిడ్డ బావా, నా బిడ్డ పైన
బిడ్డ పైలమే బాబు.
వామో
బావా.
ఓ బామ సుభద్రదేవి, ఇక మన బిడ్డ పైలము, మన బిడ్డకు తండ్రివైన నువ్వే, తల్లివైన నువ్వేనమ్మా.
నాదా
ఇక కోపం వస్తే బిడ్డను బిడ్డను కొట్టా ఓకు, ఎంగిల్ నోటా బామా
వద్ద బిడ్డను నా బిడ్డను కొట్టా పోకు, ఎంగిలి మాట బావా,
వామో తిట్టావోకు
బిడ్డను తిట్టా ఓకు.
ఇక బిడ్డను తిట్టా పోకు, ఇక చదువుకున్నా నువ్వే, ఇక
సాదుకున్నా నువ్వే, పెంచుకున్నా నువ్వే,
నీవే
పెంచుకున్నా
పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు, పండుగ వచ్చినాడు పబ్బం వచ్చినాడు మన కన్న బిడ్డ తోటి పిల్లల చూసి
ఇక పండుగ వచ్చినాడు, ఇక బాబా వచ్చినాడు,
నాదా
నానా నానా అని పిలుచుకున్నటోళ్ళ ముఖం చూసి మన కన్న బిడ్డ నీ దగ్గర గురికొచ్చి అమ్మా నా తండ్రి ఏడి, నా కన్న తండ్రి కనబడతలేడా అని మన బిడ్డ నిన్ను అడిగిన రోజు ఇక లేడా నీ చెప్పు, రాడా నీ చెప్పు, బిడ్డ పైలవే బావా.
లేడాని చెప్పు, ఇక రానని చెప్పు, ఇక బిడ్డ బయలు బామా.
ఏడవకుంటా తూడవకుంటా కిల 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 నవ్వుకుంటా నా ప్రాణం దీపామా, నాకు ఏ బాధ లేదమ్మా.
భర్త వీణ ఒరిగి కలకల కలకల కన్నీరు తీసిండ్రే అమ్మా.
ఏయ్ ఏయ్
ఇద్దరాళ్ళ మొగలు కలకల కలకల కన్నీరు తీసి ప్రాణం తీసిన మంచిది కాని మాట తప్పకు మడవ తిప్పకని భర్త భార్యకు ధీరధైర్యము చెప్పంగానే అంతలోన ఏడేళ్ల బిడ్డ బడికి పోయి ఇంటికి వచ్చింది.
ఆ ఆ ఆ ఆ
ఆ ఏడేళ్ల బిడ్డను తీసుకొని వడ్లొల్ల ఇంటికి ఓ రామోయి
ఆ ఏయ్ ఏయ్ ఆ
తల్లి బిడ్డలు వచ్చి వడ్ల వరి సంగన్న ఇంటి కాడ కోతరంప పట్టుకొని వచ్చి ఆగో ఆ నోట ఈ నోట పట్నముల ప్రజలకు తెలిసింది.
ఆ ఆ ఆ
ఎక్కడి నుంచో జంగమయ్య వచ్చిండాట, మన రాజ్యమేల రాజును కోసి కూరండి పెట్టు అన్నడాట. మాట ఇచ్చింది తల్లి, మాట తప్పకుంటే ప్రాణము తీత్తందాట. ఏ మాట అయిన లోకానికి పట్టింపు. ఊళ్ళో ఉన్న మంది కాపులు కిరణాలు ఎలమలు యాపరలు వర్జన గిర్జన సాలె సాకలి పటేన్లు పడవలు తెనుగు టెంకర దొరలు దొరసానులంతా
ఆ
రాజుగారి మేడల్ల కచ్చిరి దేవుడా.
ఏయ్ ఏయ్
లోకమంతా చూడంగానో అమ్మా,
హాయ్ రామ
లోకమంతా చూడంగా రాజు సుమంత రాజు నడింట్లో కూసుండబెట్టి ఆ ఏడెళ్ళ బిడ్డ శివజ్యోతి రా తల్లి వనగా సుభద్రదేవి కోతరంప తీసుకువచ్చి నడి బాపట్ల పెట్టెనో అమ్మా.
ఆ ఆ హాయ్ రామ
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ
ఆ కన్న తల్లి సుభద్ర
ఏ రామ రాఘవ రామ రామ
చేసుకున్న భర్తనైనా
ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో పాపట్ల రంప పెట్టిందో
ఏ రామ రాఘవ రామ రామ
ఒక చెట్టును కోసినట్టుగా ఒక మొట్టును కోసినట్టుగా
ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
ఆ బాపట్ల రంప పెట్టింది.
ఏ రామ రాఘవ రామ రామ
కర్ర కర్ర కొయ్యబట్టే
ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో చూసేటి లోకమే అవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ
ఏమిటయ్యా గొప్ప రాజా,
ఏ రామ రాఘవ రామ
నువ్వు ఎంత సక్కనోనివయ్యా,
ఏ రామ రాఘవ రామ రామ
ఆ ఇంతల్ల దూరమైతావా?
ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో కోటమ్మ ప్రజలంతా చూడు,
ఏ రామ రాఘవ రామ రామ
వాళ్ళు కొమ్మలెక్కి చూడబట్టేనమ్మా.
ఏ రామ రాఘవ రామ రామ
అదిగో లోకమంతా చూడంగా
ఏ రామ రాఘవ రామ రామ
ఆరా భర్త ప్రాణమైన తల్లి
ఏ రామ రాఘవ రామ రామ
రాజు విల్ల విల్ల కొట్టుకొని
ఏ రామ రాఘవ రామ రామ
ఇయ్యా విడిసిండు ప్రాణమే అవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ.
విలవిల విలవిల ప్రాణం విడిసిండు.
ఏయ్ ఏయ్.
అప్పుడు భర్త వీణ ఒరిగి ఏడిస్తే వస్తాడా, తుడితే వస్తాడా?
ఆ
చెరువుల నీళ్లు పోయి చెరువు వెనక పడ్డాక రమ్మంటే వస్తాయా?
ఆ
ఆ ఎడవ భాగం ఇంట్లో పెట్టుకొని కుడి భాగం మొట్టు వీణ పెట్టి కీమ కీమ కొట్టి శాఖపాకాలు వేసుకొని ఆగో జంగమయ్య రోగం నయము కావన్నంటే నా భర్తకు మరి మాంసం అనంగా కూరండుకొని తింటేనే తన రోగం పోద్దాటనా అని
ఆ ఏయ్. ఆ
శాఖపాకాలు తల్లి వేసినాదిరా జంగమయ్య వేడికస్త ఉన్నదో.
తల్లి చేసినదిరా సంగమయ్య బయటకు వస్తున్నారా.
శాఖపాకాలు తల్లి వేసినాది మా జంగమయ్య వేడికస్త ఉన్నదా.
తగమగాడు తల్లి చేసినదిరా సంగమయ్య బయటకు వస్తా ఉన్నదా.
ఏమిటయ్యా ఓ జంగమయ్యా, రావయ్యా ఓ పెద్దలారా,
యా రామ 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 ఓ రామ అయోధ్య రామ.
అయ్యా నువ్వు చెప్పినట్టుగానో భర్త ప్రాణము నేను తీసినాను.
యా రామ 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 ఓ రామ అయోధ్య రామ.
అయ్యా దేవా జంగమయ్యా కూర్చోండి పెద్దలారా, అన్నములు నేను పెట్టదానుమా.
బిడ్డా
యా రామ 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 ఓ రామ అయోధ్య రామ.
స్వామి అన్నము తినేరు, కూర్చోండి స్వామి.
బిడ్డ నీ భర్తను కోసినవా?
కోసిందయ్యా.
ఏం పుట్టింద్రో నీకు?
బంగారం అసలు భర్తను ఎట్లా కోసినవు బిడ్డ? నీకు భర్త పోతే నీకు భర్త మళ్ళీ ఎట్లా దొరుకుతాడు బిడ్డ?
అయ్యో
అయ్యా నా భర్త లేకున్నా నాకు ఒక్క బిడ్డ ఉన్నది.
అయ్యో, oh my God, oh my God, ఎంత పని చేసినావు బిడ్డ.
ఏం కాదు,
బంగారం అసంటి భర్త My God కాదురా, My God, my God,
మైగాడెవరు? చీకుట మైగాడ. My God అంటే
దేవుణ్ణి దాస్తాను రా.
దేవుని తెలుస్తానవా?
ఏ దేవుని వెళ్తాను.
దేవుని తెలుస్తానవా తంతానవా?
My మై అంటేనో నేను, గాడ్ అంటే దేవుడు, my God అంటాను రా.
ఆహా, అబ్బా, ఇంగ్లీష్ నేర్చిందా దేవుడు?
ఇంగ్లీష్ నేర్చింది దేవుడు.
మై అంటే నా యొక్క చెప్తా,
సుభద్ర, నీ భర్తను కోసినవా?
నా యొక్క దేవుడు.
అవునయ్యా.
ఏడుచుకుంటా కోసినవా, నవ్వుకుంటా కోసినవా?
ఎట్లా కొత్తేంద్రా నీ మొల్లాలను?
అయ్యో, దీని పొడిసడు చలికి ఉంచారా మీరు, ఉంచారా, పొడిచి పొడిచి చంపుతారా మీరు.
ఎట్లా కొత్తేంద్రా నీకు? కోసింది పట్టుకొచ్చింది పెట్టింది దీని సావు.
తిను.
సుభద్ర, నువ్వు ఏడుచుకుంటూ పోతా తినే బుక్కే నా పేకి పట్టది.
ఏయ్
నీ భార్య భర్తల వాపుతా పాపం నాకు కొడుతుంది.
ఇంకా గాడికి
గాడికి
పాపం నా కొట్టుతా కొట్టదురా. అందుకొరకు సుభద్ర అన్ని రకాల వంటలు వేసుకోవచ్చు, నా ముంగడ పెట్టినవు తినమన్నావు, నీ భర్త ఆయాలు సాయాలు తీసుకొచ్చి అండి నా ముంగడ పెట్టి మరి ఎందుకు అత్తంది నీ దుఃఖం?
నాకేం దుఃఖం అయ్యా, నాకొక్క బిడ్డ ఉన్నది, నా భర్త లేడని నాకు ఏరంది లేదయ్యా.
కిల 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 నవ్వుకుంటా అన్నం పెట్టాలి వాళ్ళన్న చుట్టం ఎత్తే ఇట్లా ముఖం మార్చుకొని పెడితే ఆయనకి తినబుద్ధి అవుతుందా? తినే బుక్ తినబుద్ధి
ఆకలి లంజోడు కట్టినది నాదే.
ఆకలి అయితే మాత్రం మర్యాద ఉంటుంది దారింటికి వస్తే.
అక్క తినేటోడికి గింత ఉంటుంది నీకు దిమాకి
అట్లా కాదు, బుచ్చగా బుచ్చగాల్లోనికే లచ్చకారు బుద్ధులుంటే ఎరికేనా?
ఊరికి తినేటోడికి
తిను అన్నావా? తినన్నా. ఆగో శంకరుడు అనుకున్నాడు, దీని అవ్వ కడుపు గల కొయ్యి వంట భర్తను కోసింది, శాఖ పాకాలు వేసి నా ముంగడ పెట్టింది. మరి అన్నం నేను తింటా, ఈ మాంసము నేను తింటా, తింటా అన్న మాట నిజమే, కోసిన మాటని అండి పెట్టింది నా ముంగట. ఈ మాంసము నేను తింటగానే నాకు పాలాభిషేకమే, నాకు పూలాభిషేకమాయే, రక్త పూజ కాదు నాది పాల పూజ. యములాడ రాజన్న, యములాడ రాజన్న అంటే నేను నీటి కల్లా దేవుడు అని ఎరికేనాయే. ఈ మాంసము నేను తిన్నట్టయితే రానున్న భూలోకం పుట్టన్నది, భూలోకం పెరగన్నది, భూలోక నగరం లోపల అందరూ యములాడ రాజుగాడు మంచిగా మటన్ అలవాటైండు, మంచిగా చికెన్ అలవాటైండు, మనసుల కాంచెలు తింటాడని నా యములాడకు దున్నపోతలు ఇచ్చి కోస్తారు, ఎరకలోళ్ళు పందలు తీసుకొచ్చి గుడి ముంగడ ఓడుతారు, నా యములాడ గుడి ముంగట రక్తమై పారుతుంది. ఏయ్ ఇది తరము కాదు, ఇది తరాయము కాదు అని లోకాల శంకరుడు మాంసంబు మాయమేసేసారా, మాంసంబు మాయమేసేసారా. చెత్తంటి వాడు సంగమయ్య మాంసంబు మాయమేసి ఎప్పుడోలా సంగమయ్య ఏర్పాటుగా అయినాడు. కుడి కాలున కుష్టివాది, ఎడమ కాలుకు బండి పుట్టన ఈపు లోపల గూని ఉంటే గూని మీద రాసముంటే ఈ గంధము ఇరవై లక్షలు బొంగుటు తొంభై రడగప్పుడ ఎడమురుగు దేశము కట్టుకొని అప్పటోళ్ళ దేవుడు కూడా దేవుడు కూడా రావస్తా ఉన్నాడు.
దేవుడు కూడా
ఆగో తిన్నట్టే తిన్నడు మాంసం మొత్తం మాయం చేసిండు లోకాల శంకరుడు ఏర్పడకుండా. రోగం ఎక్కువ వేసుకున్నాడు దేవుడు, అంతకంత రోగం ఎక్కువ అవుతుంది భగవంతునికి. సుభద్రదేవి ఈ రోగం పాడుగాను, ఈ రోగం తగ్గినలుగా ఈ మాంసం తిన్నవని నాకు రోగం ఎక్కువ.
ఆగు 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 ఆగు, నువ్వు ఇట్లా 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 ఊగుతా అంటే నాకు ఒకటి మతికొచ్చింది.
ఏంటి వచ్చింది?
అది కూర్చున్న పెళ్లి కాడ
ఎక్కడ ఇక్కడ నిన్నల దాటినాక
నిన్నల దాటినాక మేము రాంగో కర్ర కుక్క గజ్జి కుక్క గిట్నే ఊగింది.
అదే కర్రె కుక్కే ఊగుతుంది, ఎర్ర కుక్క ఊగుతుంది.
ఎర్ర కుక్క ఎగురుకుంటా పోతుంది.
కర్రె కుక్క పై కుక్కలు ఉంటాయి కానీ కర్రె కుక్కే ఉంటాయి.
కర్రె కుక్క గజ్జి కుక్క.
ఈ కుక్కనంటే ఆ కుక్క
గిట్లనే ఊగుతుంది అది.
ఊగి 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 ఆ ఇంత పత్తి ట్రాక్టరు పత్తి
ఆ. ఆ.
పట్టేసుకొస్తాను.
వేసుకొచ్చే ట్రాక్టర్ కింద పడ్డది డుస్కు అని.
కథం.
ఇది ఎప్పుడో గసుకో అంటారు.
ఇది ఎప్పుడో ఇది కట్టినా ఊగుతుందంటే ఇది ఎప్పుడో గసమంటది.
ఇది ఇప్పుడు గసుకో అనేదిరా.
ఆ.
ఏందిరో ఇది చిరుత,
ఆ.
చిరుత కాదురా ఇది పుడితేరో కాదురా పుడితే.
ఇది చిరుతరా, తగ్గేదే లేదు. ఏందనుకుంటాను రా సుభద్ర, భర్తను కోసిన నాకు అండి పెట్టావు, కానీ నీ భర్త మాంసం తింటే నా రోగం తక్కువ కాలేదు.
అవునయ్యా. అయ్యయ్యో.
నీ భర్త మాంసం తింటే తక్కువ కాలే. కానీ శంకరుడు అనుకున్నాడు, కొయ్యవంటే భర్తను కోసింది, ఆడది చంపు అంటే తల్లినైనా చంపుతుంది, తండ్రినైనా చంపుతుంది, భర్తనైనా చంపుతుంది.
ఆ.
కానీ కడుపులో పుట్టిన కన్న కొడుకే గాని కన్న బిడ్డకే గాని కాలుకు పోట్రవుతుందా, కండ్లకు రక్తం కనబడితే ఏ తల్లి అయినా తట్టుకోదు. రెండో వరము లోపల దీని ఏడెళ్ళ బిడ్డను కోరతా, దీనికి రేషం పుడుతుంది. లంగ జంగమోడ దొంగ జంగమోడ నా ఇంట్లోకి ఎట్లా వచ్చినవురా, నా భర్త చచ్చిపోయిన నా బిడ్డను చూసుకొని బ్రతుకుదాం అనుకుంటే నా బిడ్డను కొడతామని అనరాని మాటలు అంటది. ఇది మాట తప్పుతుంది. దీని భర్తను లేపు దీని చేతులు పెట్టి నేను పార్వతమ్మ దగ్గర బింకము కొడతా. నా విను విను సుభద్రదేవి దేవి, నేను పుట్టుడే ఈ కుష్ఠ రోగంతో పెట్టిన రోగం పాడుగాని తక్కువ అయితలేదు. ఇక ముసల్తనానికి వచ్చిన నా నవ్వుతలు కయుతులుగా తీసుకుపోయేందుకు నాకు పెళ్ళం అనేది ఉండద్దా? పెళ్ళవు కావాలంటే నాకు ముదుగాలు పిల్ల దొరకాలే. మరి పిల్లని అడగన్నంటే నేను ఎవరింటికన్నా పోయి ఇట్లా ఈ ఊక్కుంటూ ఊక్కుంటూ పోతే ఈ ముసలోనికి పిల్లని ఎవరు ఇస్తారు, చెప్తారు, కొడతారు, చీపుడుతో కొడతారు నన్ను.
అది నీకు అలవాటే.
నాకు వెనక పెద్ద మనుషులు ఉన్నారా, చిన్న మనుషులు ఉన్నారా?
లేరు.
నా అడిబిడ్డ ఒక్కరన్నా అత్తరా నాకు
ఆ?
అత్తరు
నా పెళ్లికి?
అత్తరు.
ఎవరు లేరు.
అగో నాకు అత్తండగో నా పెళ్లి పెద్ద మనిషి, ఈయన పెద్ద, ఆయన నా లెక్క నువ్వు కాబట్టి.
ఏ అయినా నా పెళ్లి పెద్ద
ఇక ఇద్దరు ముసలోళ్ళం పోతే మాకు పిల్లనిస్తారు, ఆయనకేరు నాకేరు.
ఎవరు ఎవరు ఇయ్యరు.
అయితే సుభద్ర, నాకు ఇప్పుడు ముసల్తనానికి ఒక పిల్ల ఉండాలి కదా,
అయితే
అవును.
అందుకొర కానీ అందుకని కన్న బిడ్డ నా బిడ్డో,
ఇక అందుకని కన్న బిడ్డ నా బిడ్డ,
నా రెండో వరములా నా బిడ్డ,
ఇక రెండవ వరమురా నా బిడ్డ,
నీ ఏడళ్ళ బిడ్డనమ్మా నా బిడ్డో,
ఏడన్న బిడ్డనమ్మా నా బిడ్డ,
ఇక నాకిచ్చి పెళ్లి కాదు సుభద్ర,
ఇక నాకిచ్చి పెళ్లి కాదు సుభద్ర,
నువ్వు పెళ్ళన్నయ్యవాలే సుభద్రో.
నువ్వు పెళ్ళన్న చేయవాలే సుభద్ర.
రెండో వరము లోపల, మొదటి వరము లోపల నీ భర్తను కోసి నాకు కూరండి పెట్టినవు. రెండో వరము లోపల నీ ఏడెళ్ళ బిడ్డ ఏడెళ్ళ బిడ్డ శివజ్యోతిని నాకిచ్చి పెళ్లి చేస్తే నేను పెళ్లి చేసుకుంటా నీ బిడ్డ శివజ్యోతిని.
సుభద్రదేవి,
ఏ
నీ ఏడేళ్ల బిడ్డను నాకు ఇచ్చి పెళ్లి చేసుకుంటే, పెళ్లి చేస్తే నేను పెళ్లి చేసుకుంటా.
ఎవరు?
ఏడేళ్ల బిడ్డను
ఏడేళ్ల పొలం లగ్గం చేసుకుంటావా?
ఆ చేసుకుంటా.
అదే ఆ ఏడేళ్ల పొలను కాలు కట్టుకుంటావా, చేయి కట్టుకుంటావా, ఏడ కట్టుకుంటావు?
ఆ
అదే నన్ను ఇచ్చి చేత చేసుకో.
ఎవలా
దీనికి మొగలు లేడు, నీకు పె- నాకు మొగలు లేడు.
దాసిదాని నాకు ఆ మొగలు లేడు, నీకు ఆ పేర్లు లేదు.
అబ్బో నువ్వు నువ్వు నన్ను బెల్లం బెల్లం గట్ట చంపవే, నన్ను ఉరిపెట్టి చంపుతావు.
నిన్న దబ్బ నువ్వు నన్నే పెళ్లి చేసుకున్నావు అనుకో, నిన్ను పిసికి చంపుతా ఈ చలికి.
ఆ.